హలో అండి, welcome to our channel. ఇది చూసారా, మనకు కిచెన్ రూమ్లో వేస్ట్గా పడేసే కూరగాయల పీల్ అనమాట. రోజు వచ్చేదాన్ని ఒక కవర్లో మనము ఇట్లా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, దీంట్లో వేస్టేజ్ అంతా ఉంటాయి. మనం వంట చేసేటప్పుడు వాటి పీల్ తీసేస్తాం కదండి, తొక్కలు, అవన్నీ ఒక కవర్లోకి తీసి పెట్టుకోవాలి. ఇది ఒక వారం రోజుల తర్వాత బాగా కుళ్ళిపోతుందండి. పైన మనకి ఇక్కడ డ్రైగానే ఉంది, కానీ వారం రోజులు అయ్యేసరికి ఫస్ట్ మనం వేసింది చూసారా ఇలాగ కుళ్ళిపోయి ఉంటుందన్నమాట. ఇది కుళ్ళి కుళ్ళి మనకి లిక్విడ్ లాగా వస్తుంది. ఇది బాగా ఎంప్లాయీస్కి బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళు చెట్లు పెంచుకోవడంలో వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంటుంది, ఎరువులు అది తయారు చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని ఈ పద్ధతి కానీ పాటించినారంటే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఇలాగే దీన్ని వాటర్లో కూడా వేసి ఒక టెన్ ఫోర్ డేస్ అట్లే పెట్టేసినారనుకోండి, దీంట్లో ఉండే సారం అంతా కూడా మనకి వాటర్లోకి లిక్విడ్ రూపంలో వెళ్తుందన్నమాట. అలాగే ఇంకొకటి ఏమంటే ఇంకొక మెథడ్ ఏమంటే, ఈ కూరగాయలు ఇట్లా కవర్లో వేసుకునే బదులు వాటర్లో కూడా వేసుకోవచ్చండి. ఆ వాటర్లో కూడా దీని సారం అంతా వాటర్లోకి వెళ్తుంది. ఆ వాటర్ని మనం వన్ is to four రేషియోలో మనము చెట్లకి ఇచ్చుకోవచ్చండి. మళ్ళీ మిగిలిన ఈ వేస్ట్ని ఒక గుంతలాగా తవ్వి దాని లోపల వేసేసినామంటే పురుగులు పట్టకుండా పైన మట్టి కప్పాలన్నమాట. ఇప్పుడు ఈ కవర్లో కూడా మనము ఒక గుప్పెడు మన్ను వేయాలి, మట్టి వేయాలన్నమాట. ఇట్లాగా ఒక గుప్పెడు మట్టి తీసుకొని దీనిపైన వేసేసేయండి కవర్లో. ఇట్లా ఇలా వేసినారంటే మనము వీటికి పురుగులు పట్టకుండా ఉంటుందన్నమాట. ఒక గుప్పుడు లేకపోతే ఇంకో గుప్పుడు కూడా వేసుకోవచ్చండి. అలాగ వేసేసి దీన్ని బాగా మూట కట్టేయాలి, గాలి పోకుండా మూట కట్టేయాలి. నేను ప్రస్తుతానికి ఒక చేత్తో వీడియో తీస్తున్నాను కాబట్టి దీన్ని ఇలా పెడుతున్నానండి. ఇలాగా మూట కట్టేసి ఇట్లాగా కింద ఉంది కదా, ఇక్కడ ఒక చిన్న హోల్ పెట్టాలి. ఇట్లా కట్ చేసినామంటే అట్లా హోల్ పడిపోతుందండి. హోల్ పడలేదనుకోండి, కొంచెం మందం కవర్ కవర్ మందంగా ఉంటే హోల్ పడదు. ఇది చూసారా, ఇట్లా చిన్న హోల్ పెట్టినామంటే ఈ కుళ్ళిందంతా మనకి వాటర్ రూపంలో కిందకి వస్తుంది అనమాట. ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టినామంటే ఆ కుళ్ళిన వాటర్ అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ తమలపాకు చెట్టు ఉందండి, ఈ తమలపాకు చెట్టులో మనము పెడదాము. ఇదిగోండి చూసారా, తమలపాకు చెట్టు ఇక్కడ పెడదాము. ఆల్రెడీ నేను ఇటు సైడ్ ఇంకొకటి పెట్టున్నాను చూసారా, ఇవి చాలా రోజులు అయిపోయింది.
చూసారా, అది బాగా కుళ్ళిపోయిందండి. ఈ కుళ్ళిన దాన్ని మనం మట్టి తీసి ఎరువులో కూడా వేసుకోవచ్చు. గుంత తవ్వి చెట్లల్లో వేసేయచ్చు అనమాట. ఇట్లాగా మనము యూస్ చేసుకోవచ్చు అండి. డైలీ వచ్చే కిచెన్ వేస్టేజ్ని ఇట్లా యూస్ చేసుకోవచ్చు. ఈ పక్కనే కుండీలో స్ట్రాబెర్రీ ఉంది చూసారా, ఇప్పుడే పిందెలు పడ్డాయి. ఇట్లాగా పెట్టుకున్నామంటే ఎంప్లాయీస్కి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. క్విక్ కష్టపడాల్సిన అవసరం లేదు, టైం లేదు అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. తొందర తొందరగా కూడా ఎరువు అనేది చెట్లకి రోజు ఒక డ్రాప్స్ డ్రాప్స్గా పడతా ఉంటుందన్నమాట. ఆ డ్రాప్స్ రూపంలోనే ఎరువుగా చెట్లు తీసుకుంటూ ఉంటుంది. మళ్ళీ మనం యాజ్ యూజువల్గా వాటర్ అనేది చెట్లకి ఇస్తూ ఉండాలండి. అది మాత్రం మానకూడదు. ఎప్పుడు రెగ్యులర్గా ఇచ్చేట్టుగా వాటర్ ఇవ్వాలన్నమాట. అది ఓకే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.